Hello guys, this is Sandhya Santosh. అందరికీ ముందుగా హ్యాపీ క్రిస్మస్ అండి. Happy happy Christmas and merry merry Christmas. ఈరోజు మహారాష్ట్రలో సిఆర్పిఎఫ్ క్వార్టర్స్ యొక్క సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్ యొక్క ఈ యొక్క చర్చ్ అండి. ఇది చూస్తున్నారు కదా ఎంత బాగా డెకరేట్ చేశారో. ఇది నైట్ టైం అనమాట. ముందు రోజు అంటే ఈ డెకరేషన్ ఏంటంటే నైట్ టైం మాత్రమే ఈ లైట్స్ అనేవి మంచిగా కనిపిస్తాయని ముందు రోజు క్లిప్పింగ్ కూడా యాడ్ చేశాను. ఇదిగోండి, ఇదైతే అవుట్ సైడ్ లుక్ అనమాట. మొత్తం చెట్లకి ఈ ట్రీస్ అన్నిటికీ కూడా లైట్స్ అనేవి సెట్ చేశారు. బాగుంది కదా. ఇంకా మీ అందరికీ కూడా ప్రజెంట్ అయితే నేను అడ్వాన్స్ చెప్పాలి కదండి. అడ్వాన్స్ తర్వాత రేపటి కుకింగ్ కోసం ఇక్కడ పాత్రలు కూడా క్లీన్ చేశారు. క్లీన్ చేసి రెడీగా ఉంచారనమాట. నెక్స్ట్ ఎంట్రన్స్కి వచ్చి ఇదిగోండి, ఎంట్రన్స్ అయితే ఇలా వెళ్ళాలి. మీకు నేను లైట్స్ ఆఫ్ చూపించాను, ఎందుకంటే లైట్స్ వేస్తే దీని లుక్ అనేది అంత క్లియర్గా కనిపించదు కాబట్టి. ఓకేనా? ఇదిగోండి, డెకరేషన్ అయితే ఇట్లా ఉంది. ఇప్పుడు మరి లోనకి కూడా ఎంటర్ అయిపోదామండి. లోనకి ఎంటర్ అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా, మన చర్చ్ అయితే ఇలా ఉంది. చర్చ్ మొత్తం డెకరేషన్ చేశారు లైట్స్తో, రిబ్బన్స్తో అండ్ ఈ ఈ యొక్క తోరణ్స్తో మంచిగా చేశారు. అంతేకాకుండా మార్నింగ్కి అందరూ వస్తారు కదండి చర్చికి. మార్నింగ్ అందరూ వచ్చేటప్పుడు కూర్చోవడానికి సిట్టింగ్స్ కూడా అరేంజ్ చేశారు. ఇక్కడ నుంచి చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు మన క్రిస్మస్ ట్రీని దగ్గర నుంచి చూద్దామా? ఈ క్రిస్మస్ ట్రీ కూడా దగ్గర నుంచి చూడండి. దీన్ని కూడా బాల్స్తో, అలాగే గిఫ్ట్స్తో, గంటలతో, అలాగే మంచి మంచిగా లైట్ సెట్టింగ్స్తో రెడీ చేశారనమాట. కనిపిస్తుంది కదా, ఇదిగోండి. ఓకేనా? పైన క్రాస్ కూడా చూడండి, క్రాస్ కూడా లైట్ సెట్టింగ్స్తో డెకరేట్ చేశారు. ఫైనల్గా ఇప్పుడు మనం లైట్స్ వేస్తే మన యొక్క చర్చ్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. ఫైనల్గా మనం లైట్స్ ఆన్ చేస్తే ఇలా ఉంటుంది. ఇది చర్చ్ ఎండింగ్ పార్ట్ అనమాట. ఇలాగ మనం చూసుకొని వస్తే కనుక మీకు ఇదిగోండి కింద కూర్చోవడానికి మార్నింగ్కి అంతా అరేంజ్ చేస్తారు. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా చర్చ్. ఇది కాంగువా, sound systems, mics and dholak ఇట్లా ఉంటుందన్నమాట. ఇది వస్తే ఇక్కడ స్టేజ్, బలిపీఠం, దేవుని యొక్క బలిపీఠం అని అంటారనమాట. ఒకసారి ఇలా చూడండి.
మాకేమొద్దు.
రేపటి కోసం మా అక్కలు, మా చెల్లెలు, మా దీది వాళ్ళు అందరూ కూడా కట్ చేస్తున్నారు.
टेंशन टेंशन हो गया था ना.
अरे टेंशन बहुत लेती है दीदी, बहुत टेंशन लेती है, बहुत टेंशन।
टेंशन टेंशन कब हो जाएगा, कब हो जाएगा?
कैसा होगा, कैसा होगा, कैसा होगा।
क्यों टेंशन? अकेले को करना पड़ता है ना.
वो इसमें डाल दो दीदी, आ जाएगा।
ఇప్పుడు వరకు తీయలేదు నేను.
ఆడ బోధించిందా?
మంచి ఇప్పుడు పక్క, ఇప్పుడు అది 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 open open open.
మా వేరే
Very good good. Food preparation కోసం ఐదు కేజీల మటను, అలాగే గోబీ అంటే క్యాబేజీ పువ్వు, ఇది కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి, కీర, రైతా కోసం కీర, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పన్నీర్, అలాగే టమోటా, క్యారెట్, ఆనియన్స్, అలానే బంగాళదుంపలు, ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకొని నెక్స్ట్ ప్రిపరేషన్కి రెడీగా ఉండాలన్నమాట.
Hallelujah, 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 hallelujah.
ఇక్కడ ఫుడ్ కూడా ప్రిపరేషన్ అయితే రెడీ అయిపోయింది చూడండి. Food okay almost ready.
बहुत यहाँ से आपका स्वागत करते हैं sir. Assistant commandant Shri Harishankar sir भी हमारे बीच में, हमारा सौभाग्य है कि आप लोग हमारे बीच में हैं। इस समय पर हम एक
सबसे पहले आप सभी लोगों को हैप्पी मैरी क्रिसमस हमारी तरफ से, पूरे सीटीसी के तरफ से, पूरे सीआरपीएफ परिवार की तरफ से।
Happy merry Christmas sir. Thank you sir.
और सभी को गुड मॉर्निंग।
Morning sir.
हम लोग एक बहुत नेक काम से यहाँ इकट्ठा हुए हैं। इसी तरह से हम लोग यूनिटी में बैठे हैं, हमेशा सद्भाव रहे। आज एक बहुत बड़ा उत्सव है और कोई रिलीजन जो है नफरत नहीं सिखाता है हम लोगों को, हमेशा प्रेम से और एक पीसफुल लाइफ को लीड करने के लिए। और और जो भी अधिकारी किसी कारण से हम लोगों के बीच में नहीं है, उन सबके तरफ से, पूरे सीटीसी परिवार की तरफ से।
हमें ये मौका मिल रहा है बीते उनतीस साल, और पहले के यानी बीते दो तीन वर्ष ऐसा हुआ सर कि जहाँ पर हम बड़े पैमाने पे कर नहीं पा रहे थे, शायद हम कह सकते हैं कि कम्युनिकेशन गैप रहा हो या कुछ प्रॉपर प्रोटोकॉल, क्योंकि हम तो फोर्स के नहीं है सर, और हमारे पास शांत रहे बच्चे और आपके मुलाजिम या आपके जो ऑफिस के आपके संबंधित स्टाफ के कम रहने के वजह से और प्रॉपर आपसे कम्युनिकेशन हो नहीं पाया। बीते कम से कम तीन साल हमें आप लोगों के दर्शन का सौभाग्य मिला नहीं। इस साल आप लोगों का दर्शन बहुत ही खुश हो रही है हमें, और हम यही अपेक्षा करना, बीते में कुछ दिनों से प्रयत्न कर रहा था सर आप लोगों से मिलने के लिए, लेकिन प्रोटोकॉल पता नहीं, इसीलिए इन लोगों के माध्यम से हम जाना चाह रहे थे स्टाफ से, और मैंने दर्शाया भी इच्छा कि आप आकर आपको पर्सनली बात करें आप लोगों से। हम यही चाहते सर आप लोग हमें मौका दे रहे हैं सेवा करने की, लेकिन एक आधी बार हम चाहते कि आप लोगों के साथ सहभागिता हो जाए, बिल्कुल कम से कम तो एक अच्छा वातावरण निर्माण होता रहे, प्रॉपर डायलॉग भी। धन्यवाद देते सर, हम आपके लिए आपके परिवारों के लिए प्रार्थना कर रहे हैं। इस पर एक छोटी सी प्रार्थना करना चाहूंगा सर, उसके बाद हम आइए हम दुआ करेंगे इस समय पर। महान सामर्थ्य परमेश्वर, प्रेमी दयालु अनुग्रहकारी परमेश्वर पिता, विलंब से कोप करने वाले अति करुणामय जीवित खुदावंद, आपके पवित्र नाम को धन्यवाद देते हैं। नासरी मसीह यीशु के पवित्र मीठे और सामर्थ्य से भरे नाम में आपके पवित्र चरणों के पास आकर आपके पवित्र चरणों में स्तुति के भेंट एवं धन्यवाद की बलिदान अर्पण करते हैं। तहे दिल से धन्यवाद की बलिदान अर्पण करते हैं परमेश्वर पिता, कारण परमेश्वर इस संस्थान के आज पिता सद्भावना के साथ रहने का जैसे सर ने सुंदर सा संदेश हमारे लिए दिया है सद्भावना के विषय में, धन्यवाद देते हैं। सब कुछ मान महिमा गौरव आपको देते हैं। यीशु के नाम से प्रार्थना करते हैं पिता, आमीन।
ఆమేన్.
सभी के लिए भोजन का प्रयोजन किया गया, शांति से हम उस भोजन का भी आनंद उठाएंगे। बाद में मार्टिन लूथर के टाइम पे जैसे कि रोमन कैथोलिक में वैसा नहीं होता, बिल्कुल ईमान के आधार पर चलता है सभी।
हाँ, ना कि सोना चढ़ाने का आधार पे कि भाई आप सोना अ, अरे यार नहीं वो तो नहीं नहीं, हम लोग को बुढ़ापे को उसमें शुगर थोड़ा कंट्रोल करना है।
हाँ बस देखो
आओ ए, आओ आओ आओ, लोहित कहाँ?
ఒకటి.
सब उठ के चले गए। ए आपण फोटो काढू, चल तिथं. एक एक चल. खाया तरच काढायचं आहे ते.
అరే.
నాది కూడా పెద్దగా ఉండే జుట్టు.
అసలు ఇక్కడికి వచ్చాక హెయిర్ గురించి అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదు.
వీడియో కదా.
వద్దంట.
తిను వేదా, తిను తిను.
వేదా హాయ్ చెప్పు.
ఏ, వీడియో కోసం పడతారా?
హ్మ్?
నువ్వు తిను.
స్వీట్ తింటావా? స్వీట్ తింటావా?
Thank you అక్క.
అంకుల్ ఇస్తాడు ఇప్పుడు.